సిద్ధారూఢ స్వామిని ఆ అనగొందే అనే రాజ్య పట్టణానికి రాజు అయిన ఆయన ఈయన ఆహ్వానించి అంతఃపురానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ నిరంతరం సత్కాలక్షేపం చేసుకుంటూ ఆయన మంచి మాటలు వింటూ ఉన్నాడు. అక్కడి నుంచి ఆ ఆ ప్రాంతంలో చింతామణి ఆశ్రమ స్వాముల వారు ఉన్నారట. ఆయన అందరి మతవాదులను పిలిచి అంటే వాదించడం, సద్గోష్ఠి చేసుకోవడం, వారి వారి అభిప్రాయాలు చెప్పాలనంట. దేని గురించి అని అంటే ఆత్మ అంటే ఏమిటి, దీనికి వివరణ ఇవ్వండి అని అందరు పండితులు పిలిచాడు. ఆత్మ అంటే ఏమిటి, అది కంటికి కనబడదు, మరి దాని సంగతి ఏమిటి అంటే ఒక పండితుడేమో ఆత్మ అంటే శరీరమే
అంటే
శరీరమే అన్నాడు ఒక పండితుడు. శరీరాన్ని సుఖపెట్టడమే పరమ పురుషార్థము, కాబట్టి శరీరాన్ని సుఖపెడితే నువ్వు ఆత్మను సుఖపెట్టని ఒకటి చెప్పాడు. ఇంకొకడు అన్నాడు ఇంద్రియాలే ఆత్మ అంటే పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు ఇదే ఆత్మ అని ఒకటి చెప్పాడు. ఇంకొకటి అన్నాడు మనసే ఆత్మ అని ఇంకొకటి చెప్పాడు. ఇంకొకడు బుద్ధి ఆత్మ అని ఇంకొకటి చెప్పాడు. ఇంకొకడు ఆత్మ జడచేతనముతో ఉండదని ప్రతిపాదించాడు. ఆత్మ అనేది జడము అంటే కదలది, చేతనము కదులుతుంది, రెండు విధాలుగా చెప్పాడు. పిమ్మట ఒకడు శూన్యవాదం అనేసి శూన్యమే ఆత్మ అంటే ఏమీ లేకపోవడమే ఆత్మ అని చెప్పాడు. ఇంకొకడు శూన్యం ఆత్మ కాదు, ఆత్మ గుణమయము అంటే ఆత్మ గుణాలు ఉంది, ఆనందమయము అని వాదించారు. ఒక్కొక్కరు విధంగా చెప్పారు. ఒకడేమో ఆత్మ గుణం అని చెప్పాడు, ఆనందం కూడా చెప్పాడు. ఒకడేమో శూన్యం అని చెప్పాడు, ఒకడేమో ఇంద్రియాలని చెప్పాడు, ఒకడేమో మనసు అని చెప్పాడు, ఒకడేమో బుద్ధి అని చెప్పాడు, ఇంకొకడేమో శరీరం అని చెప్పాడు. ఇలా చెప్తుంటే వెంటనే సిద్ధుడు లేచాడు. ఎవరో ఈయన, సిద్ధ సిద్ధుడు అంటే ఈయన. ఆ రాత్రి లేచి రాజులతో, రాజా వాళ్ళు చెప్పేది చూస్తా ఉంటే గుడ్డివాడు ఏనుగు ఎట్లా ఉన్నా చెప్తా అంటే చేటలాగా చూలు చేటలాగా ఉంది, కాళ్ళు స్తంభంలాగా ఉంది, దారంలాగా ఉంది, కొండలాగా ఉంది చెప్పినట్టుగా ఉంది వాళ్ళు. ఇప్పుడు కళ్ళు కనబడిన వాడు ఏనుగు ఎలా ఉందని చెప్తే ఎలా చెప్తాడు? వాడు? వాడు తడుకుంటాడు, చాట్లాగా ఉందండి ఏనుగు అంటాడు వాడు. అట్లా ఉంది వీళ్ళు ఆత్మ గురించి చెప్పడం అని చెబుతూ ఆత్మ నిత్యము తమలోనే వ్యాపించి ఉన్నప్పటికీ దాన్ని గుర్తించలేకుండా ఆత్మ మనలోనే వ్యాపించి ఉంది, ఒక దగ్గర ఉండదు.
దాన్నే పంచకోశాలు అంటారండి.
ఉంది.
పంచకోశాలు అంటే ఐదు కోశాలు. అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞాన కోశము, ఆనందమయ కోశము. ఈ పంచకోశాలతో ఈ శరీరం ఉంది అని దాన్ని ఒక్కొక్క దానిని ఒక్కొక్క ఆత్మ అంటున్నాడు. అంటే ప్రాణమే ఆత్మ, ఇంద్రియాలే ఆత్మ అని చెప్తున్నాడు. అన్నింటిలో ఉండేది ఒకటే కదా, వేరే వేరే ఉందా?
ఒకటి
ఇప్పుడు మన శరీరంలో వినబడుతుంది ఆ శక్తి ఏది, చూస్తుంది ఆ శక్తి ఏది, మాట్లాడుతుంది ఆ శక్తి ఏది, జీర్ణం చేస్తున్న శక్తి ఏది? కాదు, జీర్ణం చేసే శక్తిందే దేవుడు అని చెప్తే అర్థమవుతుంది. ఎలా ఉంటుంది? గుడ్డోడు ఏనుగు వర్ణించినట్టుగా ఉంటుంది. నీ అనుభవం అది. అన్నిటికీ మూలం ఒకే ఒక శక్తి ఉంది, అది ఆత్మ అంతటా ఉంది. నువ్వు దాన్ని గుర్తించకుండా దీంట్లోనే ఉంది, దీంట్లోనే ఉంది, దీంట్లో ఉంది అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు కరెంట్ ఉంది, ట్యూబ్లైట్ కరెంట్ అంటామా, ఫ్యాన్ కరెంట్ అంటామా, ఏసీ కరెంట్ అంటామా?
అన్నిటికీ ఒక కరెంటే.
అది అంటే అంతటా ఉండేది ఒకే ఒక ఆత్మతత్వాన్ని గుర్తించుకోరా నాయనా
అది మాత్రం ఖచ్చితం.
అనేసి నువ్వు సపరేట్ చేయబాక అని మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆత్మ అంటున్నారు. కర ట్యూబ్లైట్ ఒక కరెంట్ అనుకుంటారు, కాదు, అన్నింటిలో ఉండేది ఒకే కరెంటు అని వారి వాదన ఖండించి అసలైన ఆత్మస్వరూపాన్ని ఆయన వివరించాడు. అందుకే రమణ నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని పదం వాడతారు ఇక్కడ. అసలే ఆత్మస్వరూపం మనలోనే ఉంది, అది మనం గుర్తించలేకపోతున్నాం. ఇప్పుడు కోపం ఎక్కడి నుంచి వచ్చింది? మనలో నుంచి వస్తుంది అనుకుంటున్నాం. కోపానికి ముందు ప్రశాంతత కూడా మనలోనే ఉందని గుర్తించలేకపోతున్నాం. కోపము ఉంది, ప్రశాంతత మనలో ఉందని గుర్తించలేకపోతున్నాం. కారణం ఏమిటి? కోపంతో మనం అనుభూతి పొందాం, అందువల్ల శరీరం వణుకుతుంది. లోపల ఉన్న శాంతితో మనం అనుభూతి పొందలేదు. ఆ శాంతి కనుక కనుక్కుంటే ఇంక కోపతాపాలకు తావు ఉండదు. అంటే లోపల ఉంది శాంతి, దానికోసం ప్రయత్నం చేయడం లేదు. అలాగే మనకి అనేక సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, దానికోసం పాకులాడుతున్నాయి, ఎవరు సహాయం చేస్తారని. లోపల ఉన్న భగవంతుడి సహాయం మనం కోరడం లేదు. భగవంతుడు సహాయం కోరామనుకోండి, ఆ సమస్యకు పరిష్కారం అప్పటికే దొరుకుతుంది. అంటే ఏంటి? లోపల ఉన్న దైవత్వాన్ని నిరంతరం గుర్తించు అని. ఈ ఆత్మస్వరూపం అంటే అది అసలైన ఆత్మస్వరూపము. ఆత్మ అంటే నువ్వెవరో తెలుసుకోవడం అండి. Live in present. నేనంటే ఈ దేహం కాదు, పంచభూతముల స్వరూపం. ఇప్పుడు ఉల్లిపాయని ఒలిస్తే ఒలిస్తే ఏమవుతుంది? శూన్యం.
అలాగే ఒక సినిమాలో ఒకటి ఉందండి, నువ్వు ఎవర్రా అంటాడు. నేను రా బాబుని, నేను నీ పేరు అడగల, నువ్వు ఎవరిని అడిగా? నేను వెంకటరత్న కొడుకు. నువ్వు వెంకటరత్న కొడుకా రాముడు కొడుకా నేను అడగల, నువ్వెవరిని అడిగా? నేను మహాపండితుడిని. నువ్వు పండితుడివా పామరుడివా నేను అడగల, నువ్వెవరిని అడిగినా? తలగొక్కనే నేనంటే నేనే అన్నాడు. అదిరా అసలు అది అసలు నువ్వంటే నువ్వే అంటే నువ్వంటే నువ్వే ఆత్మస్వరూపం అని. అంటే ఏంటి? నువ్వు నీ పేరు బాబు కాదు, మీ నాన్న కొడుకు కాదు, నువ్వు పండితుడు కాదు, నువ్వు పామరుడు కాదు. ఆ తత్వాన్ని కూలంకుషంగా ఎరుగుపరిచాడు. పిమ్మట గురుదేవా నేను ఎవరు అని దాన్ని బోధించి నన్ను కృతార్థం చేయండి. మళ్ళా కొడుకు వచ్చాడు. రాజు అడిగాడు అనమాట, నేనంటే ఎవరు నేనంటే ఎవరు నేనంటే నువ్వంటే నువ్వే, సపరేట్గా ఇంకోటి నాకు వచ్చేది ఏమున్నది? ఇప్పుడు దీనిలో కూడా నా సరే నువ్వెవరు కొడుకు అంటే ఏమన్నాడ? నా కొడుకు నేను అన్నాడు ఈయన. అంటే ఏంటి? నా కర్మకి నేను బాధ్యుడిని, నేనంటే ఎవరు? నా కర్మకి నేను వీడు, ఇంకా నేనంటే సపరేట్ ఎవడు లేదు అని వివరించిన తర్వాత సిద్ధులు ఆ రాజు యొక్క తీవ్ర ముముక్షుత్వానికి ప్రసన్నులై, ఇక్కడ ముముక్షుత్వం అంటే ఎరుక కలిగి ఉండి తెలుసుకోవాలని ఆకాంక్ష కలిగి ఉండేవాడు. అంటే ఎవరైతే ఆకాంక్ష కలిగి ఉంటాడో వాడి మీద అభిమానం ఉంటుంది ఎవరికైనా కూడా. విద్యార్థులు మిమ్మల్ని అడుగుతూ ఉంటే మీరు టీచర్ అయినప్పుడు విద్య విద్య మీద అభిమానం ఉంటుంది, బాగా ఇంట్రెస్ట్గా ఉందిరా వీడికి చెప్పాలనిపిస్తుంది. అలాగే ఈ రాజుగారి యొక్క చూసి ఆయన యొక్క ఆపేక్షను తెలుసుకోవాలి జిజ్ఞాస తెలిసి ఆయన తత్వబోధ గావించాడట. తాను బోధించిన విషయాలన్నీ రాజుకు బాగా మరణమయ్యే వరకు అక్కడే ఉన్నాడట. అంటే అర్థమయ్యే రీతిలో చెప్పేంత వరకు, అంతేగాని చెప్పేసి గబగబా వెళ్ళిపోకుండా మీరు చూసుకోరండి. అంటే ఏమిటి? ఆ ఆత్మ అంటే ఏమిటో, నేనంటే ఏమిటో, జ్ఞానం అంటే ఏమిటో, భగవంతుడు ఏమిటో అనేక ఉపమానాలతో చెబితే కానీ మనకు అర్థం కాదు. అంతవరకు ఆయన అక్కడే కూర్చున్నాడు. ఎందుకని? ఒక బొమ్మ రాయి తీసుకున్న తర్వాత అది అందంగా తయారైనంత వరకు ఆ శిల్పి ఏ విధంగా కృషి చేస్తాడో, మధ్య మధ్యలో పిచ్చి ఊడిపోవచ్చు, దాన్ని పక్కన పెడతాడా, మళ్ళీ కూడా తీసుకుంటాడు, మంచి అందమైన శిల్పం రావడానికి ఎలా కృషి చేస్తాడో, అలాగే మహాత్ములంతా కూడా మనందరినీ ఉద్ధరించడం కోసంగా వాళ్ళు ఎప్పుడు మనకంతే ఉంటారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఎందుకు అనేక మంది వచ్చినప్పటికీ కూడా ఎంత సహనంతో ఆయన ఎంత ఓపికగా చెప్పేవాడు, ఎందుకంత వాళ్ళకి అంత బాధ అంటే ప్రతి ఒక్కరిని ఉద్ధరించాలని. అలాగే సిద్ధారూఢుడు కూడా ఆ రాజుకి సరిగ్గా అర్థమయ్యేంత వరకు అక్కడే ఉండి అతన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి ఇంకొక ఆశ్రమానికి బయలుదేరాడు. ఇక్కడ ఈ ఈ విషయంలో ఇక్కడ మన సిద్ధారూఢుడు ఏం తెలియజేస్తున్నాడు? నిజమైన ఆత్మతత్వం ఏమిటో తెలుసుకో.
అలా తెలుసుకున్నప్పుడు ఈ ఈయనే దీపమే దేవుడు, ఈ రాయే దేవుడు, ఈ చెట్టే దేవుడు అనే భావం నీకు రాదు. అంతటా ఉండే ఒకే ఒక శక్తి స్వరూపమే. ఆ శక్తి నువ్వు నిరంతరం గుర్తించు. గుర్తిస్తే ఏంటి లాభం అంటే ఏంటి? అందరూ మనవాళ్ళనే భావన ఏర్పడుతుంది. ఎవరికి ఎవరు కీడు చేయము, ఎవరికి అపకారం చేయము, ఎవరికి ద్రోహం చేయము. ఇప్పుడు ఈ చేయిని కొట్టుకుంటుందా, కుడి చేయిని కొడుతుందా, ఈ చేయి కొడుతుందా, దీన్ని కొట్టినా దీనికే బాధ, దీన్ని కొట్టి దీనికే బాధ అనే భావన కలుగుతుంది. కాబట్టి ఈ దేహమంతా కూడా, ఈ దేశమంతా కూడా ఒక దేహం అనుకో, ఈ దేశంలోని ప్రజలంతా కూడా నీ అవయవాలు అనుకో. అలా అనుకున్నప్పుడు ఎవరికి ఎవడి మనందరం ఒకటే. ఒక పూతోట ఉందండి. ఆ పూతోటలో ఒక భాగం మీ భాగం, ఒక భాగం నా భాగం. మీ భా నా భాగంలో చీడపురుగు పుట్టింది. ఈ చీడపురుగు దానిలో ప్రవేశిందా ప్రవేశిందా? కాబట్టి నువ్వు చెప్ మీరు చెప్తారు, లే చీడపురుగు పుట్టింది నాయన, నీ పొలం నాశనం నా పొలం నాశనం అవుతుంది, మందు కొట్టుకుంటా ఉంటారు. అట్లాగే ఈ సమాజంలో ఎవరు చీడపురుగుంటారు అనుకోండి, వాడిని సరి చేయడానికి నువ్వు ప్రయత్నం చేయి. వాడు మారడంటావు, వదిలే, భగవంతుని ప్రార్థించు, భగవంతుడా వాళ్ళు మార్పు తీసుకురా. అదే వచ్చింది సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇవన్నీ భావిస్తే నిజమైన ఆత్మతత్వాన్ని మనం గ్రహించగలమని సిద్ధారూఢ స్వామి ఈరోజు మనకి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తెలియజేశారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకటేశ్వర మహారాజ్ కీ జై.